Bhupalpally జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ భూముల ఆక్రమణలపై అధికారులు ఉక్కుపాదం మోపారు. ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 170లో 10 ఏళ్లుగా ఆక్రమించి కట్టుకున్న ఇళ్లను రెవెన్యూ మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. ఆక్రమణదారులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. రెవెన్యూ మున్సిపల్ సిబ్బందిని అడ్డుకున్న వారిని పోలీసులు పోలీస్ స్టేషన్కి తరలించారు. రైటికా ప్రభుత్వ భూముల ఆక్రమణలపైన అధికారులు ఉక్కుపాదం మోపారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
యామిని, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ భూములు ఆక్రమణలపై అధికారులు ఉక్కుపాదం మోపారని చెప్పుకోవాలి. ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 170లో ఆక్రమించి ఇండ్లు కట్టుకున్నటువంటి రెవెన్యూ మున్సిపల్ అధికారులు ఈరోజు కూల్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆక్రమదారులు అయితే ఎవరైతున్నారో ఇండ్లు కట్టుకున్న వారంతా కూడా పోలీసులతో వాగ్వాదానికి దిగిన పరిస్థితి ఉంది. కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంటూ అక్కడ ఉన్న వారందరినీ కూడా పోలీసులు పోలీస్ స్టేషన్ కు తరలించారు. జాతీయ రహదారిని ఆనుకున్నటువంటి ప్రభుత్వ భూమి 170 సర్వే నెంబర్ లో గత 10 ఏళ్ల కాలంలో భారీగా ఆక్రమణలు జరిగినట్టు అధికారులు గుర్తించారు. గతంలో ఆక్రమణలు జరిగినప్పటి నుంచి కూడా కొంత అధికారులు చెప్పినప్పటికి కూడా ఎవరు ఖాళీ చేయని నేపథ్యంలోనే ఇండ్లను కూల్చేస్తున్నట్టు రెవెన్యూ మున్సిపల్ అధికారులు చెప్తున్నారు. జయశంకర్ జిల్లా కేంద్రంలో కావచ్చు, ఇంకా టౌన్ శివారు ప్రాంతంలో ఎక్కడెక్కడైతే ఆ ప్రభుత్వ భూములు ఆక్రమణలకు గురయ్యో అక్కడ కూడా ఇలానే కూల్చివేస్తామని అధికారులు తెలిపినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఎవరైనా ఇప్పటికైనా ఇంకా ఆక్రమణలకు సంబంధించినటువంటి వారు కావచ్చు, ఇండ్లలో ఉన్న వారంతా కూడా ఖాళీ చేసి వెళ్ళాలి. తప్పకుండా ప్రభుత్వ భూములను ప్రభుత్వానికే అప్పచెప్పాలి, కానీ ప్రభుత్వ భూములను ఇలా ఆక్రమించుకుంటే ఊరుకునేది లేదు, సహించేది లేదంటూ అధికారులు తేల్చి చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆక్రమణలు ఎక్కడెక్కడ గురయ్యో ఆక్రమణలకు సంబంధించినటువంటి ఆ స్థలాలన్నీ కూడా ప్రభుత్వ అధికారులు స్వాధీనం చేసుకునేందుకు ఒక ప్లాన్ సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. యామిని.
Right, thank you.